హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వరి మినుము పైరు అనమాట. ఇది ఎదబెట్టింది కాదు, వరి కోతలు అయ్యే టైంలో చేలో మినుము చల్లామన్నమాట. ఇది ఇప్పుడు 25 రోజులు అవుతుంది. మొదటి తడి పెడుతున్నాము. కానీ చేలో ముందే ఎక్కువ కలుపుగా ఎక్కువగా ఉందిలే అని చల్లిన ఒక 15 రోజులు అంటే కుప్పేసిన ఒక 1 వీక్ లోపే నేను ఏం కొట్టానంటే ఐరిస్ పీజీ ప్లక్స్ అనమాట. ఈ రెండు కలిపి స్ప్రే చేశాను. జస్ట్ ఎక్కువ హెవీ డోస్ అవ్వకుండా 150 150 ml కలిపి 300 ml spray చేశాను నేను. ఇప్పుడు మొదటిసారి తడి పెడుతున్నాను ఈరోజు నేను. సో చూసారా, ఈ కలుపు మందు వల్ల కలుపు చనిపోతుంది అనేది ఎంతైతే ఉందో దానివల్ల యూసేజ్ కూడా. ఇప్పుడు ఈ చెట్టు చూసారు కదా, అన చూసారా ఎలా ఉందో. ఈ అన పొడవటం వల్ల ఏంటంటే, అన అంటే ఏంటంటే పక్క కొమ్మలు అనమాట. ఇప్పుడు ఇది ఉంది చూసారా, రెండు పక్క కొమ్మలు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఉంది, ఓ 4-5 వచ్చినాయి అనమాట. ఇవి ఎప్పుడైతే పెరుగుతాయో ఒక్కసారిగా చేను అనేది కమ్మేసుకుంటుంది. ఒక 10 రోజుల్లోనే పైరు అనేది పూర్తిగా కమ్మేసుకోవడం జరుగుతుంది. సో కలుపు మందులు, కలుపు ఏమి లేకపోయినా స్ప్రే చేయటం వల్ల ఏంటంటే చెట్టు అనేది పైరు ఆగుతుంది. ఒక 1 వీక్ ఆగినా సరే పైరు చూడండి, ఇప్పుడు ఒక 25 రోజులకే ఎలా ఉంది అంటే ఇంకొక 15 డేస్లో ఈ గ్యాప్ అయితే మనకు ఇప్పుడు మొక్కకి మొక్కకి మిడిల్లో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ అనేది అసలు కనిపించదు అనమాట. ఇంకా ఇన్ కేసు ఎక్కువగా పెద్ద వేరే కలుపు ఏమి రావు, మహా వస్తే ఊదా అలాంటిది వస్తూ ఉంటుంది. ఆ ఊదా ఏదన్నా దర్గా సూపర్ అలాంటి మందు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఈరోజు మొదటి తడి ట్యూబుల ద్వారా పెడుతున్నాను. ఇదిగో చూసారా, మీరు ప్రతి ఒక్కటి మీరు ఏ చెట్టు చూసినా ఇదిగో చూడండి, మొత్తం తెల్లగా ఎగురు వచ్చేసింది. ఆ ఎగురులన్నీ పెరిగినాయి అంటే చాలా అనమాట. ఈ చేను మొత్తం అసలు ఏమి కనిపించకుండా నేల కమ్మేస్తుంది. ఆ టైంలో మనకి ఊదా ఇవన్నీ ఏంటంటే కలుపు కొంచెం అణిగిపోతుంది అనమాట. ఇది 104 అనే వెరైటీ. ఇది కొంచెం హైట్ పెరుగుతుంది. హార్వెస్టింగ్ మిషన్ ఉంటుంది కదా, ఇప్పుడు మనకి మనుషులు దొరకడం అనేది చాలా ఇబ్బంది అవటం వల్ల ఈ మిషన్తో పాసిబుల్ ఈజీగా ఉంటుంది అని చాలామంది సజెస్ట్ చేశారు. 104 బాగుంటుంది, at the same time NRI Krishna కూడా బాగుంటుందని చెప్పారు. సో అది వేరే పొలంలో వేసాను. ఇక్కడైతే ఇది 104 అనే వెరైటీ అనమాట. ఇదిగో చూడండి ఎలా ఉందో. సో నెక్స్ట్ వీడియోలో వీటికి గ్రోత్ అంటే పెరుగుదల మందులు ఏం స్ప్రే చేస్తున్నాను, వీటికి ఇంతవరకు ఒక్కసారి కూడా ఏ విధమైన పురుగు మందు కానీ ఏ విధమైన బలం మందు కానీ ఏమీ స్ప్రే చేయలేదు. సో మొదటిసారి ఏం స్ప్రే చేస్తున్నాను ఏంటి అనేది మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. నా నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎలా ఉంటుంది, ఇంకో 1 వీక్ తర్వాత 10 డేస్ తర్వాత ఎలా ఉంటుంది ఈ చేను అనేది మీకు చూపిస్తాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగో చూడండి ఒకసారి, చేను మొత్తం ఇలానే ఉంది.